Hello viewers, welcome to our channel ISLuckyedits. ఈ వీడియోలో మనము సేమ్యా కేసరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. సేమ్యా కేసరి చేయడం చాలా ఈజీ అండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబిలిటీలో ఉంటే అవి యూస్ చేసుకోండి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు అలాగే కొద్దిగా ద్రాక్ష యాడ్ చేస్తున్నాను. ఇవంతా బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం ఇందులో సేమియాను ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ సేమియా తీసుకుంటున్నాను. ఈ సేమియా బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియాను గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం వాటర్ వేసి హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్స్ సేమియా తీసుకున్నాం కాబట్టి 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఒక 5 to 10 minutes wait చేసామంటే వాటర్ బాగా బాయిల్ అవుతాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియాను వేసి కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. సేమియా అనేది తొందరగా కుక్ అవుతుందండి, చాలా మెత్తగా అవుతుంది. ఒక 5 to 10 minutes wait చేసామంటే మూత పట్టేసి ఒక 5 to 10 minutes cook చేసుకోండి. ఇందులోకి మనము ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ డైరెక్ట్ యాడ్ చేశాను, మీరు వాటర్లో కలిపి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి మనము సేమియా కుక్ అయిన తర్వాత మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్ షుగర్ అయితే సరిపోతుందండి 2 కప్స్ ఆఫ్ సేమియాకి. చాలా స్వీట్గానే ఉంటుంది, బాగా సరిపోతుంది. కొద్దిసేపు లిడ్ పెట్టేసి కుక్ అవనిద్దాం. చక్కెర పాకం అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేద్దాం. ఇలాగా కొద్దిగా చిక్కబడింది కదండి పాకం అనేది, చక్కెర పాకం ఇలాగా కొద్దిగా దగ్గర వచ్చేంత వరకు కుక్ అవనిచ్చాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుని అంతే అండి, ఫైనల్గా మనం సేమ్యా కేసరి రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ సేమ్యా కేసరి చేయడం. ఇందులోకి ఫైనల్గా కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి సేమ్యా కేసరి. Thank you for watching.